అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్. విశ్వంబర సినిమాలో రెక్కల గుర్రం అనేది ఒకటి ఉంది. అది ఇంగ్లీష్ సినిమా నుంచి ప్రేరణగా తీసుకున్నారని చాలామంది భావిస్తున్నారు. ఈ సినిమా దర్శకుడు గారు దాని వివరాలు తెలియజేశారు. చిరంజీవి గారి విశ్వంబర కీలుగుర్రం సినిమా స్ఫూర్తి అని దర్శకుడు వశిష్ఠ గారు తెలియజేశారు. విశ్వంబరలో కనిపించే రెక్కల గుర్రం కీలుగుర్రం నుంచి స్ఫూర్తి పొంది తీసుకున్నాను నేను. రెక్కల గుర్రం అనేది హాలీవుడ్ కాన్సెప్ట్ కాదు, మన పురాణాల్లో అనేది ఉంది. సాగర మథనం జరిగిన సమయంలో రెక్కల గుర్రం వచ్చిందని చెబుతుంటారు అని ఆయన ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. మూవీ చిత్రీకరణ ఇప్పటికే పూర్తవగా విడుదల తేదీపై ఇంకా క్లారిటీ రావాల్సి అనేది ఉంది. అది దానిలో హీరో అనేది రెక్కల గుర్రం మీద హీరోని ఎక్కుతూ ప్రయాణం చేస్తుంటారు. దాని గురించి వివరణ ఇచ్చారు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.